2029లో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో కేవలం పోలీస్ వ్యవస్థ వల్లనే కూటమి ప్రభుత్వం ఓడిపోతుందని వైసీపీ రాష్ట్ర వైద్య విభాగం అధికారి ప్రతినిధి డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ వ్యాఖ్యానించారు. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని పల్నాడు హాస్పిటల్లో డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినాయకుని విగ్రహానికి డీజే అనుమతికి 600 రూపాయల చలానా తీసుకొని ఆన్లైన్ పర్మిషన్ ఇచ్చి కూడా గత రాత్రి నిమజ్జనం చేస్తుండగా పోలీసులు అడ్డుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ డీజేలను అనుమతించి తామును మాత్రం అడ్డుకోవడమే కాకుండా అసభ్య పదజాలంతో తమ కార్యకర్తలను పోలీసులు దూషించారంటూ డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రానున్న ఎన్నికల్లో పోలీసు వ్యవస్థ వల్లే కూటమి ప్రభుత్వం ఓడిపోబోతుందని డాక్టర్ చింతలపూడి అశోక్ కుమార్ జోస్యం చెప్పారు.
చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి నేను ఒకటే చెప్తున్నానండి. ఈరోజు తారీఖు 30/8/2025. Mark my words, underline చేసి పెట్టుకోండి. 2029లో కూటమి ప్రభుత్వం ఓడిపోయేది మీ పాలన బాగాలేక కాదు, మీ ఎమ్మెల్యేల మినిస్టర్ల తీరు సక్రమంగా లేక కాదు, ఓన్లీ పోలీసు వ్యవస్థ వల్లే మీరు ఓడిపోబోతున్నారు. గట్టిగా గుర్తుపెట్టుకోండి సార్. నా మాట తప్పైతే గనక మళ్ళీ ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత డెఫినెట్గా నేను ప్రెస్ మీట్ పెడతాను. పెట్టి నేను చెప్పిన మాట గనక తప్పైతే అందరినీ మళ్ళీ పత్రికామూలకంగా ప్రతి ఒక్కళ్ళని క్షమాపణ కోరుకుంటాను. దయచేసి ఇప్పటికైనా పెద్దలు మేల్కొని ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా, ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళ వాళ్ళకి అంటే పర్మిషన్ లేకుండా చేస్తే అసలు ఊరుకోరు. పర్మిషన్ ఉన్నా కానీ మీరు ఆపటం అనేది సమంజసం కాదు అనేది దానికి డెఫినెట్గా పోలీసు వారికి వాళ్ళు రూల్స్ ప్రకారము అప్లికేషన్ పెట్టి మండపాలకి పర్మిషన్ తీసుకోమన్నారు, డీజేకి పర్మిషన్ తీసుకోమన్నారు. ప్రతి ఒక్కటి కూడా మేము రూల్స్ ప్రకారమే ఫాలో అవుతూ చేసుకొచ్చామండి. కూటమి ప్రభుత్వం వాళ్ళు ప్రభుత్వ పెద్దలే.
పెట్టుకునే విగ్రహాలకు ఎక్కడ ఎటువంటి ఆటంకాలు కలుగజేయద్దండి. మైకులు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా ప్రజలు మీరందరూ కూడా సహకరించాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ కోరుతా ఉన్నా. ఈరోజు ప్రభుత్వం విగ్రహాలకు ఉచితంగా కరెంట్ సప్లై కూడా చేస్తా ఉంది. అది రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం. డీజిల్ పెట్టుకున్నారని ఇంకోటి పెట్టుకున్నారని హరాస్మెంట్ చేయొద్దని చెప్పి ప్రజలు కోరుతా ఉన్నా. ప్రజలు ఆనందంగా ఈ పండుగ చేసుకోవాలి. 5 రోజులు చేసుకోవచ్చు, 7 రోజులు చేసుకోవచ్చు, 10 రోజులు చేసుకోవచ్చు. ఏ కార్యక్రమం జరిగినా, ఐదర్ ముస్లిం పండుగలు కావచ్చు, క్రిస్టియన్ పండుగలు కావచ్చు, హిందూ పండుగలు కావచ్చు, పోలీసులు సహకరించాలా. పోలీసులు ప్రజల మనోభావాలు ఎక్కడ దెబ్బతీయద్దండి. పర్మిషన్లు కావాలా? పేపర్లో చూసాం ఈరోజు ఎక్కడో డీజేలు పెట్టుకుంటే పర్మిషన్లు కావాలి. పర్మిషన్లు కాదు, ప్రభుత్వమే ఉచితంగా కరెంట్ ఇచ్చినప్పుడు మీ పర్మిషన్లు అక్కర్లేదు.
ఇది ఏదో డాక్టర్ అశోక్ కుమార్ చెప్పిందో లేదంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పింది కాదండి. టీడీపీ పార్టీ పెద్దలు వాళ్ళంతట వాళ్ళు అనౌన్స్ చేసి ఎటువంటి పర్మిషన్లు అక్కర్లేదు, ప్రజల మనోభావాలను దెబ్బతీయొద్దు, హిందువులైనా ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా ప్రతి ఒక్కళ్ళని గౌరవించండి, వాళ్ళ వాళ్ళకి ఏ విధంగా అయితే పండగ చేసుకోగలరో వాళ్ళకి చేసుకోనివ్వండి అనేది క్లారిటీగా చెప్పారు. మేము అదే కోవలో, అంటే బిఫోర్ అసలు మనం ఏం చేసాము అని చెప్పడానికి ముందు ఈ పోస్టర్ అనేది నేను పోస్ట్ చేసింది కాదండి, గురజాల ఎమ్మెల్యే గారు ఆయన సొంత పేజ్లో పోస్ట్ చేసుకుంది. అంటే ఎటువంటి రుసుములు లేవు, ఎటువంటి ఆంక్షలు లేవు, ఉచిత కరెంటు ఇస్తున్నాము అనేది. డెఫినెట్గా ఉచిత కరెంటు ఇవ్వడాన్ని అనేది మేము కూడా స్వాగతిస్తున్నామండి. ఎందుకంటే ఎన్నో వేల మందికి మనోభావాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి డెఫినెట్గా దాన్ని మేము స్వాగతిస్తున్నాము. ఎటువంటి రుసుము వసూలు చేయట్లేదు అంటున్నారు. ఇది 22వ తారీఖున, 22/8/2025వ తారీఖున మేము ఆన్లైన్ పోర్టల్లో పర్మిషన్ కోసం ఏ పర్మిషనో క్లియర్గా మెన్షన్ చేసామండి. Permission for Ganesh Mandir and DJ sound system క్లియర్గా మెన్షన్ చేసిన తర్వాత 600 రూపాయల చలానా పే చేయాలి, మీరు రుసుము పే చేయాలి అనేది వచ్చింది. అంటే మండపానికి ప్లస్ డీజే పర్మిషన్కి మేము ఆన్లైన్లో అప్లై చేసినప్పుడు 600 కట్టించుకొని మాకు అప్రూవల్ ఇచ్చారండి. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి approval letter, application status approved. అంటే మేము ఏదైతే అప్లికేషన్ పెట్టామో దాన్ని కన్సిడర్ చేస్తూ మాకు ఇచ్చినటువంటి అప్రూవల్ లెటరు. అలాంటిది పర్మిషన్ తీసుకున్నా కానీ ఎందుకు మీరు ఒక పార్టీ మాత్రమే చూసి పోలీసులు పక్షపాతంగా ఓన్లీ టీడీపీ వాళ్ళవైతేనే మేము డీజేలు అనుమతిస్తాము, మీది ఎట్టి పరిస్థితుల్లో అనుమతించము అనేది ఏ విధంగా సమంజసం? మీరు ఒక్కసారి ఆలోచించండి.